సమయంలో మనము లేఖన భాగము చదువుకుందాం. రాజులు మొదటి గ్రంథము 8వ అధ్యాయంలో ఈ సొలొమోను రాజు చేసినటువంటి ఆ ప్రార్థనలో ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. 8వ అధ్యాయంలో 39వ వచనంలో ఇలా ప్రార్థిస్తున్నాడు, ప్రతి మనిషి యొక్క హృదయము నీవెరుగుదువు. నిజమే కదా, ఆయనకు మరుగై ఉన్నది ఏది లేదు. హెబ్రీ పత్రిక 4:13లో రాయబడ్డది కదా, ఆయన కంటికి కనబడని సృష్టం ఏది,
39.
మనము ఎవనికి లెక్క యొప్ప చెప్పవలసినదో ఆయన కంటికి మరుగైనది ఏది లేదని భక్తుడు పౌలు తెలియజేస్తాడు.
39.
కాబట్టి మరి ఇతర విశ్వాసాల కంటే క్రైస్తవ విశ్వాసము చాలా భిన్నమైనటువంటిది. భక్తుడు అంటాడు కదా, నేను రహస్యముగా చేసిన పాపములన్నింటినీ కూడా క్షమించు ప్రభువా. దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ప్రతి మనిషి యొక్క హృదయము నువ్వు. సో మనం ఒకవేళ దేవునికి తెలియదు అని అనుకుంటే 139వ కీర్తన 12వ వచనంలో ఏమంటాడు అక్కడ, రాత్రి అయినా కూడా నీకు రాత్రి కాకపోవచ్చు. సీసీటీవీలు ధ్వంసం చేయొచ్చు మనం. కదా, దొంగతనం చేసే ముందు ఏం చేస్తారు? ఫస్ట్ సీసీటీవీలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అవుతారు. కానీ ఒకానొక దినము దేవుని వాక్యంలో రాయబడింది, నీ పాపము నిన్ను పట్టుకొను. నిన్నటి వార్తాపత్రిక నేను చదివాను. ఒక మంచి యంగ్స్టర్, 28 ఇయర్స్, చిన్న వయసులోనే రౌడీ షీటర్గా మారిపోయాడు. ఎక్కడో బాపట్లలా అక్కడ ఉంటే అతని నడకలు అన్నీ కనిపెట్టి పోయి కారుతో గుద్ది చంపేశారు. ప్రభు అన్నాడు మత్తయి సువార్త 26వ అధ్యాయంలో పేతురుతో, కత్తిపట్టు ప్రతివాడు
కత్తి చేతనే రక్షిస్తుంది.
తాను ఎవరినైతే చంపాడో వారి సంబంధమైన వారి సహోదరుడు వచ్చి నన్ను వెతికి పట్టుకొని చంపేశాడు. సో మనము do not be deceived, మోసపోకు, దేవుడు వెక్కిరింపబడు. మనుషుడు ఏది విత్తునో అదే పంట.
పోయింది.
Because the Bible says for the wages of sin is death. పాపం వలన వచ్చు జీతము,
మరణం.
దాని నుంచి తప్పించుకునే ఏకైక మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఆయన మన హృదయాన్ని బాగా ఎరిగి ఉన్నాడు. దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడ్డది, the heart is deceitful above all. హృదయం అన్నిటికంటే
మోసకరమైన.
స్కానింగ్ చేస్తే కూడా బయటపడదు. మనం అనుకోవచ్చు, no doctor will find our sin. Scanning చేస్తే ఏది కనిపించదు. కారణం ఏంటంటే అదంతే. ఇంకా దేవుని వాక్యంలో అలా రాయబడ్డది. మనల్ని మనము దేవుని వాక్యంలో పరిశుద్ధత లేకుండా, సమాధానం లేకుండా ఎవరు కూడా ప్రభువును చూడలేరు. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం.
This is my body that is broken for you. ఇది మీ కొరకు విరవబడిన నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయండి. దైవ మరి ప్రార్థన చేసుకుందాం సహోదరు.